ప్ర‌జా ప్ర‌భుత్వంలో ప‌డ‌కేసిన పాల‌నా. ఇక్కడిది మఠంపల్లి. గ్రామ పంచాయతీలను గాలికి వదిలిన ప్రత్యేక అధికారులు, గ్రామ పంచాయతీలు చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్న కార్యదర్శులు, పదవులు లేకపోవడంతో గ్రామ సమస్యలు పట్టించుకొని స్థానిక నాయకులు, సంవత్సరం పూర్తయినా మొదలు కాని స్థానిక సంస్థల ఎన్నికలు, కొంతమంది అధికారుల ప్రభు పనితీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రజా సమస్యలు తీర్చేవారెవరు, చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానికులు. ఈ- ఈ రోడ్డు చూడండి, రోడ్డు మొత్తం ఏంటో చూసారు. ఇది గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవటం, పాలకవర్గం లేకపోవటం, ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామాల్లో అభివృద్ధి వెనుకబడటం. గతంలో గ్రామాల్లో సమస్య ఉంటే ఆ, నీటి సమస్య, విద్యుత్ సమస్య, పారిశుద్ధ్య సమస్య ఇలా ఏది ఉన్నా సర్పంచ్, ఎంపీటీసీ, మండల స్థాయి నాయకులు చూసుకునేవారు. ఇప్పుడు ఆ నాయకుల పదవీకాలం అయిపోవడంతో ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామాలు నడుస్తున్నాయి. ప్రత్యేక అధికారులైన గ్రామాలను పట్టించుకుంటున్నారా అంటే అది లేదు. గ్రామాల్లోని సమస్యలు గ్రామ కార్యదర్శులకు చెబితే చేస్తాం చూస్తాం అని గాలికి వదిలేస్తున్నారు తప్ప సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్యదర్శులు ఇదే మంచి ఛాన్స్ అనుకొని ఒక పూట విధులు నిర్వర్తిస్తూ గ్రామాలను గాలికి వదిలేస్తున్నారు. కార్యదర్శుల వ్యవహార శైలిపై మండల స్థాయి అధికారులకు ఫిర్యాదులు చేస్తే వాళ్ళ మీద కనీస చర్యలు తీసుకోకపోవటం మండల అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. గ్రామాల్లో ఎక్కడి సమస్యలు అక్కడే తిష్ట వేసుకొని కూర్చున్నాయి. కొంతమంది అధికారుల వ్యవహార శైలి వల్ల ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇకనైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి గ్రామాల్లో సమస్యలను పట్టించుకొని గ్రామ మండల స్థాయి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వచ్చేది అసలే వర్షాకాలం, ఇలా ఉంటే లేనిపోని రోగాలు వస్తాయి కదా జనాలకి.